అయితే నమ్మొద్దు ఒకరిని, అంటే అందరు అలా ఉంటారని కాదు. సో నా నేనైతే చాలా మందికి అయితే నేర్పించాను. అందులో ఒక అమ్మాయి నాకు ఇట్లా చేసింది అనమాట. సో అందరూ అట్లా చేస్తారని అయితే కాదు, చాలా మందికి అయితే నేను నేర్పించాను. అంత బాగా మంచిగా ఇప్పటికి కూడా నన్ను అక్క అక్క అని పిలుచుకుంటూ నాతో బాగా ఇంకా ఇప్పటికి కూడా కంటిన్యూ అవుతూనే ఉన్నారనమాట. ఎప్పుడన్నా వాళ్ళ ఇల్లు దూరమైనా సరే నన్ను చూడటానికి మరి ఇంటి దగ్గరకు వచ్చి పలకరించిపోతారు. అట్లా మంచి వాళ్ళు కూడా ఉన్నారండి. కానీ ఒకే ఒక అమ్మాయి నాకు నేను మోసం అయితే చేసింది. ఏం లేదని నేను బాగా నమ్మాను అనమాట. అమ్మాయి నమ్మకమే చాలా మోసం చేస్తారు. ఎక్కువ ఎవరినైతే నమ్ముతామో వాళ్ళే మనకు మోసం చేస్తారు. అందరినీ నేను ఏ విధంగా ఇష్టపడానో అందరినీ ఎవరికైతే నేర్పించిన వాళ్ళందరినీ నేను బాగానే ఇష్టపడినా అండి. అందులో ఈ అమ్మాయిని ఇంకా కొంచెం ఎక్కువ అనమాట. అంటే ఇంక ఈ అమ్మాయి ఎక్కువ నా దగ్గరే ఉండేది. ఫస్ట్ పాతింట్లో ఉన్నప్పుడు ఒక నాలుగు నెలల దాకా వచ్చేసి మిషన్ నేర్చుకుంది అనమాట. మిషన్ నేర్చుకొని మళ్ళా వేరే చోట పనికి వెళ్ళాలనేసి అక్కడ వెళ్ళిపోయింది. సో వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ రెండు నాలుగుకి ఇక్కడ మా ఊరికి వచ్చేసిన తర్వాత మళ్ళీ నా దగ్గరికి మళ్ళీ మిషన్కి అయితే ఇచ్చినారు. సో ఇచ్చినప్పటికి ఇంక అప్పుడే అప్పుడే అక్కడికే నాకు పరిచయం కదా. ఇటుకు వచ్చిన తర్వాత ఇంకా బాగా క్లోజ్ అయిపోయింది అనమాట. అప్పటికి అప్పుడు కొంచెం ఏజ్ చిన్న ఏజ్ పిల్ల అనమాట అప్పుడు ఇంత ముందుకు. సో ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ వన్ ఇయర్ బ్యాక్ అవుతుంది ఆ పిల్ల ఇట్లా చేసిన తర్వాత పోయిన ఎండలకాలమే. సో ఆ పోయిన ఎండాకాలం అంతా నా దగ్గరే ఉండి ఉండి ఇంకా మిషన్ నేర్చుకుంటూ నాకు కూడా ఏదైనా కుట్టిస్తూ, అంటే నేను ఏదైనా పని చెప్తే చేస్తూ వాళ్ళు బాగా మంచిగా ఉండేది అనమాట. మంచిగా ఉంటే నేను కూడా తనను ఇంకా సొంతం బిడ్డలాగానే చూసుకునేదాన్ని. మా ఆయన కానీ మా ఇంట్లో వాళ్ళు కానీ బాగా మంచిగా చూసుకుంటారు అమ్మాయిని. అందరు నమ్మినారనమాట. నమ్మి నమ్మిన తర్వాత అట్లా ఏం చేసింది, అట్లా చేసిండకపోయింటే బాగుండు, ఇప్పటికీ అమ్మాయితో ఇంకా బాండింగ్ అనేది ఇంకా బాగా మంచిగా ఉండేది. బట్ ఏంటంటే ఒకరోజు ఆమెకి నచ్చింది అదేమో నచ్చి చేసింది. కానీ ఒక మాట నన్ను అడిగితే నేను అంతకు డబల్ ఇచ్చేదాన్ని. ఆమెకి నా గురించి తెలుసు, కానీ ఆమె నా నన్ను నా మనస్తత్వం అయితే ఆమె కనుకలేకపోయింది. నేను చెప్ నేను ఫస్ట్ ఆమె వాళ్ళు వాళ్ళ నాన్న వాళ్ళు పుట్టినరోజు చేయలేదంటే ఆమె ఇష్టపడింది కదా అనేసి మేము ఇంట్లో చేరినాం కదండి. ఇంట్లో చేరినప్పుడు శారీస్ చూపి అక్క చూద్దాము అనేసి అనింది అనమాట. నేను శారీస్ చూపించాను. చూపించినప్పుడు అక్క నాకు ఈ చీర బాగా నచ్చింది అక్క, ఈ చీర నాకు ఇక్కడ నేను డబ్బులు ఇస్తానని అంటే చూద్దాంలే డబ్బులే, నాకు కూడా ఈ చీర బాగా నచ్చింది, డబ్బులు ఏముందిలే చూద్దాంలే అనేసి అనేసి ఇంకా నేను ఆ రోజు ఏం మాట్లాడలే. మేము బయటకు వచ్చేసినాము. శారీస్ అలా చూపించేసి సర్దేసుకొని నేను బయటకైతే వచ్చేసిన అనమాట. బయటకు వచ్చేసిన తర్వాత ఇంకా అలా మేము ఆ టాపిక్ ఏం లేదు. ఇంకా తర్వాత కొన్నాళ్ళకు ఎండాకాలం అప్పుడు ఆమెది మార్చి నెలలో పుట్టినరోజు అనేసి అక్క మా ఇంట్లో వాళ్ళు నా పుట్టినరోజు చేయట్లేదు అక్క అంటే నేను సర్లే అనేసి నేను అప్పటికప్పుడు చీకట్లో లేచి ఆమె అంటే ముందు రోజు సాయంత్రం చెప్పింది అనమాట. ఇంకా రాత్రి కుడదామంటే రాత్రి ఓపిక లేదు. సో ఇంకా చీకట్లో లేచి నేను డ్రెస్సులు కటింగ్ చేసుకొని ఆయన ఇష్టపడింది ఏదో ఒక శారీని ఆ శారీని ఆయనకి ఇచ్చేసి ఆ శారీ చాలా బాగుందండి శారీ. ఆ శారీ లైనింగ్ తో సహా కుట్టుకులతో సహా నేను ఏమి ఇప్పించుకోలేదు. ఆమెకి ఒక పుట్టినరోజు గిఫ్ట్ లాగా ఇద్దామనేసి ఇచ్చేసాను అనమాట పుట్టినరోజు రోజు. ఆ రోజు మళ్ళీ మధ్యాహ్నం కూడా మా ఆయన చీకట్లో డ్యూటీకి వెళ్ళి మధ్యాహ్నం ఇంటికి వస్తాడు. సో మధ్యాహ్నం వచ్చేటప్పుడు బావా మీద పుట్టినరోజు కేక్ కూడా తీసుకురా బావా, వాళ్ళ వాళ్ళు ఎవరు వాళ్ళ అమ్మ వాళ్ళు ఎవరు చేయట్లేదంట, మళ్ళీ చేద్దాము అనేసి నేను కేక్ కూడా తెప్పించి కేక్ కటింగ్ చేయించాను. కేక్ కటింగ్ కటింగ్ చేయించిన రోజే అంటే ఇంకా కొద్దిసేపు ఉంటే మేము ఆమె కేక్ కటింగ్ చేస్తాం. అప్పుడు నాకు ఫోన్ అయితే వచ్చింది, మా నాన్నకి ఇట్లా హెల్త్ బాగాలేక కర్నూలు హాస్పిటల్లో చేర్పించినాము అనేసి. కానీ మేము అట్నే వెళ్ళిపోలేదు, మా ఆయన తెచ్చాను, ఇంకా కేక్ కటింగ్ చేయించి ఆయనకి కేక్ కూడా ఆయనకి ఇచ్చేసి మేము హాస్పిటల్కి అయితే వెళ్ళిపోయాం అన్నమాట, కర్నూలు హాస్పిటల్కి. సో ఇంకా అదంతా ఓకే అండి. అక్క అది ఆ మాత్రమే ఆమెకు తెలుసుకోవాలి కదా. నేను ఆమె అడగకుండా కానీ నేను డ్రెస్ అనేది కుట్టేసి ఇచ్చేసాను. అదే కాదండి, ఆ డ్రెస్సే కాదు, నేను ఉగాది పండగ కానివ్వండి, ఇంకా అప్పుడప్పుడు కుట్టించుకున్నటువంటి లా లాస్ట్కు మన లైనింగ్లో కానివ్వండి, ఏ దానికి కూడా నేను అప్పుడే మళ్ళీ ఆమె జాకెట్లో కటింగ్ చేసిన దానికి కానీ ఏ దానికి నేను అమౌంట్ అనేది తీసుకోలేదు. ప్రతి ఒక్కటి నేను ఫ్రీగానే చేసి ఇచ్చాను అనమాట ఆమెని. అంతగా నమ్మి అంత ఇష్టపడినాను అనమాట అమ్మాయిని. సో అట్లా చేసుకుంటూ బాగా మంచిగా ఉంటూ ఉండేదాన్ని. లాస్ట్ జిరాక్స్ చేసిన మిషన్ డబ్బులు కూడా నేను ఆమె చేతికి ఆ లాకర్లో పెట్టేసి అమ్మాయి పేరు చెప్పాను. అమ్మాయి అమ్మాయి డీటెయిల్స్ అస్సలు చెప్పానండి. ఏమంటే అమ్మాయి మ్యారేజ్ అయ్యేది ఉంది. సో ఆ ఒక అమ్మాయిని పేరు పెట్టి తీసి తన లైఫ్ని స్పాయిల్ చేయడం నాకు ఇష్టం లేదు. ఈ టాపిక్ కూడా చెప్పాలనిపించేది కాదు, ఎప్పుడు చెప్పకూడదు. ఈ వన్ ఇయర్లో ఎప్పుడైనా కానీ చెప్పొచ్చు, నా ఛానల్ ఎప్పటి నుంచో ఉంది, ఈ వన్ ఇయర్లో ఎప్పుడైనా కానీ చెప్పొచ్చు. బట్ ఏంటంటే నేను ఈ మధ్య మిషన్ నేర్పిస్తున్నాను అనమాట. మళ్ళీ ఈ మిషన్ నేర్పించే కొద్దీ నాకు అమ్మాయి గుర్తుకొస్తూ ఉంది. సో ఎవరితోనైనా పంచుకున్నా కొంచెం మన ఫీలింగ్ అనేది తగ్గుతుంది కదా. సో అంటే మా ఆయనకు మా ఆయనకు మా ఇంట్లో వాళ్ళకి అందరికైతే తెలుసు, మా ఇంట్లో వాళ్ళకే కాదు కొంత వాళ్ళ ఆయన్ని వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళకు కూడా తెలుసు అండి. సో ఇట్లా అసలు ఏం జరిగిందని చెప్తాను. సో తర్వాత అయిపోయింది. తర్వాత మా అంతకు ముందుకి నేను మా అమ్మల ఊరికి వెళ్ళినా అనమాట. మా అమ్మల ఊరికి వెళ్తే మా ఆయన బిడ్డకు డ్రెస్ కుట్టమని మా అమ్మ చీర ఇచ్చింది. చీర ఇస్తే నేను ఆమెకు చూపించిన, నారాయణ పట్టు శారీ అనమాట. అది మహా అంటే ఐదు వందల యాభై రూపాయల కంటే ఎక్కువ చేయదు. సో శారీని అయితే నేను చూపించినాను చూపించినాను అమ్మాయి పేరు చెప్పాను. సో ఇట్లా చూడు మేము బాగుంది కదా శారీ అనేసి చూపించాను. అప్పుడు కూడా ఆ ఒక్క నాకు ఇది బాగా నచ్చింది కానీ కూడా అంటే కూడా నేను ఇచ్చేదాన్నేమో, మా యొక్క మా మా ఆయన మా ఆయన బిడ్డకే కాబట్టి నేను ఇంకొకటి కానీ తీసుకోను, కానీ నేను నా కోడలే కదా, నేను ఏదైనా కుట్టేసి వాళ్ళకి చెప్పుకునేదాన్ని. కానీ ఆయన నాకు అట్లా చెప్పలేదు. నేను ఇంకా ఆ రోజు ఆయనకు చూపించేసినాను. చూపించి ఆ రోజు నైట్ నేను మిషన్ కుట్టినాను అనమాట. నాకు నైట్ మిషన్ కుట్టినాను, మళ్ళీ పగులు కూడా మిషన్ కుట్టాను మధ్యాహ్నం వరకు. వెళ్ళిపో నాకు నిద్ర వస్తుంది అని చెప్పేసి అస్సలు చూపించి నేను సోఫా సెట్ మీదనే పెట్టేసి నేను వెళ్ళి పనుకున్నాను అనమాట. సో తను వెళ్ళిపోన్నప్పుడు ఏమైందంటే, అక్క నువ్వు కట్ చేసినటువంటి బ్లౌజులు ఉన్నాయి కదా, నేను కుట్టేస్తా లెక్క, నువ్వు మూడుకు అట్లా నేను వెళ్ళిపోతాను, అందులోకి ఎవరో ఒకరు వస్తారు కదా, మామ వస్తాడు కదా, నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి వెళ్ళిపోయింది అనమాట. వెళ్ళిపోలేదు, ఇంకా నేను చెప్పేసింది, నేను వెళ్ళిపోయాను లోపలికి బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి నేను పనుకున్నాను. నేను లేచేసరికి టైం అయితే లేదు. సో ఆ రోజు దెంకపోయిందో ఆ రోజు దెంకపోయిందో లేదంటే కనుక మా ఆయన ఒక రోజు నేను వాలంటీర్ జాబ్ అంటే అప్పుడు, సో నేను వాలంటీర్ జాబ్ చేసేటప్పుడు మాకు బేతంచెర్ల మీటింగ్ ఉంటే బేతంచెర్లకి అయితే వెళ్ళాను. అప్పుడు మా ఆయన ఇంటి దగ్గర వచ్చింది, కొంచెం కుట్టింది, మేము వెళ్ళిపోయే వరకు కుట్టింది. మేము ఇద్దరం కలిసి కుట్టుకున్నాము, పది గంటల వరకు ఇద్దరం కలిసి కుట్టుకున్నాము. ఇంకా వెళ్ళిపో అంటే లేదులే మామ, నేను ఇదొకటి అత్త ఇదొకటి కట్ చేసింది, ఇదొకటి కుట్టేసి వెళ్ళిపోతానని చెప్పి ఈయన సర్లే ఊళ్ళో ఊళ్ళో ఆఫీస్ ఉంది కదా తొందరగా వెళ్ళేసి వచ్చేది అనేసి అక్కడ వెళ్ళిపోయినాడు అనమాట. ఆ రోజు దెంకపోయిందో తెలియదు, మా అమ్మ కొనిచ్చినటువంటి శారీని, అంటే మా కోడలు కుట్టమని ఇచ్చినటువంటి శారీని దెంకపోయింది అనమాట. చీరను దెంకపోయింది, చీరను దెంకపోయింది. నాకు తర్వాత తెలియదు, ఆ చీర మీద నాకు పట్టుకోలేదు. ఇంకా నిద్ర లేచిన ఏదో సోఫాల మీద బట్టలు వేస్తే మా మామకు భలే కోపం అండి, మా మామ అరుస్తాడు. సో అప్పుడు నేను మిషన్ అనేది ఈ రూమ్ లో పెట్టుకునేదాన్ని. సో మా మామ అరుస్తాడు అనమాట. సో అందుకని నేను ఏమన్నా మా మామ ఏమైనా తీసి అట్లా బీరువాలలో అట్లా ఏమైనా పెట్టినాడేమో, లేదంటే మా అత్తగా మా మామ అరుస్తాడని మా అత్తగా ఎగబెట్టిందేమో అని అట్లా అనుకున్నాను. కానీ ఇంకా నాకు ఆ శారీ మీద ధ్యాస లేదు. ఇంకా యథావిధిగా లేయడం, పని చేసుకోవడం ఇదే సరిపోయింది. ఇంకా మే మే నెలలో ఇంకా సమ్మర్ హాలిడేస్కి ఊరికి వెళ్దామనేసి, పిల్లలకి హాలిడేస్ కదా ఊరికి వెళ్దామనేసి మేము అప్పుడు చూస్తున్నప్పుడు మా అన్న ఫోన్ చేసినాడు, నా శ్రీధకు డ్రెస్ కూడా కుట్టుకోండి అనేసి చెప్పాడు అనమాట. చూస్తే శారీ లేదు. అంతకు ముందుకు ఏం జరిగిందంటే ఆ శారీ పోయిన కొన్నాళ్ళ తర్వాత, అప్పుడు ఎప్పుడు తీసుకుపోయిందో నాకైతే తెలియదు, కానీ కొన్నాళ్ళ ముందు అంటే నేను ఈ శారీ ఎత్తుకులాడే ముందు కొన్నాళ్ళ ముందు ఆమె నా దగ్గర తీసుకుపోయిన శారీని నా దగ్గరికే తీసుకొచ్చింది. తీసుకొచ్చి ఏమని చెప్పింది, వాళ్ళ పిన్నళ్ళు మీషో యాప్ లో బుక్ చేసుకున్నారంట, అది వాళ్ళకి నచ్చక ఎమ్మికి ఇచ్చేసినారు అనేసి చెప్పింది అనమాట. అంటే సర్లే అనేసి ఆడికన్నా నువ్వు బ్లాక్ ఉన్నావు కదా ఇది అంత బాగుండదు, పాచి కలర్ అనమాట. సో మా శ్రీ విద్య సేమ్ మా శ్రీ విద్యకు మా మా అమ్మ కొనిచ్చిన శారీ లెక్కన ఉంది, సేమ్ అదే క్వాలిటీ అదే అంటే అందులో నారాయణపట్టు శారీస్ చాలా ఉన్నాయి కదండి. ఇప్పుడు నేనే ఎన్నో కుట్టినాను నారాయణపట్టు శారీస్ ని. సో డ్రెస్సులకు ఎన్నో కుట్టినాను, అలాగే బ్లౌజెస్ ఎన్నో కుట్టినాను, ఒక్కదాన్ని కూడా తేడా కనిపించకుండా అలా వచ్చినాయి అన్నమాట నారాయణపట్టు శారీస్. సో ఆ సేమ్ మా అమ్మ కుట్టించిన మా అమ్మ కొనిచ్చిన దాని లెక్కన ఉంది అనేసి ఆమెతో అన్నాను. అప్పుడు కూడా ఆమె నాకు చెప్పలేదు. సో ఆమె నాకు ఆమెకి ఎంత తెలియదు తెలుసా, నాకాని ఎప్పుడు తీసుకుపోయిందో నాకు తెలియకుండానే మళ్ళీ అదే శారీ నాకు తెచ్చి ఆమె లెహంగా బ్లౌజ్ ఓని కుట్టించుకున్నాను ఒకటే శారీలో. నేను బ్లౌజ్ కుట్టాను, లెహంగా కుట్టాను, ఓని ఒకటే శారీని రెడీ చేసి ఇచ్చేసాను అనమాట. కనీసం ఆ ఆ డ్రెస్ కూడా నేను అమౌంట్ అనేది తీసుకోలేదండి. అప్పుడన్నా ఆమెకి అవు ఎక్కి ఇంత మంచిది అనేసి అప్పుడన్నా నన్ను అర్థం చేసుకోవచ్చు కదా, అప్పుడు కూడా నన్ను అర్థం చేసుకోలేదు. ఆ అప్పుడు కుట్టించుకుంది, వెళ్ళిపోయింది. తర్వాత నేను ఊరికేటప్పటికి అప్పుడు నాకు ఇంకా డౌట్ వచ్చింది కదా, సేమ్ ఆమె మా మా అమ్మ కుట్టించిన చీరనే కదా సేమ్ ఒకసారి అడుగుదాము అనేసి అప్పటికి ఇంకా నాకు నుంచి వెళ్ళిపోయింది. ఆమె మళ్ళీ వేరే వాళ్ళకి పనికి వెళ్ళాలనేసి వెళ్ళిపోయింది అనమాట. అప్పుడు నేను వాళ్ళ వాళ్ళ అన్న నెంబర్ ఉండే నా దగ్గర. సో వాళ్ళ అన్నకు ఫోన్ చేసిన, ఇట్లా పని మీ అమ్మాయి చీర ఏమైనా ఎక్కడైనా పెట్టిందేమో అడగాల ఫోన్ చేయండి అంటే ఇచ్చిన ఫస్ట్ ఫస్ట్ వాళ్ళ అన్నకు చేసిన ఫస్ట్ చేసి మీ పిల్లల నెంబర్ చెప్పు, నాకు చెప్పింది కదా వాళ్ళ పిల్లల నెంబరు, వాళ్ళ పిల్లలు ఇచ్చినారనేసి. అంటే సర్లే అనేసి వాళ్ళ పిల్లలకు ఫోన్ చేసిన. ఫస్ట్ ఫోన్ చేస్తే వాళ్ళ పిల్లలు లేదు వదినా, నేను మేమేం ఇవ్వలేదు, మేమేం ఇవ్వలేదు, మేము అసలు మీషో యాప్లోనే బుక్ చేసుకోలేదు చీరలేవి అనేసి చెప్పింది. సర్లే అనేసి నాకు ఇంక అప్పటికే బల్బు వెలిగింది. సో తర్వాత చెప్పిన ఆయన చెప్పిన మాటనే చెప్పినా అనమాట. సో వదిన ఇట్లా పని అంటేనే మీ అమ్మాయి ఇట్లా శారీకి మీరు ఇచ్చినారంటేనే మీ షాప్లో బుక్ చేసుకొని శారీ ఎంత రేట్, అదే మళ్ళీ డౌట్ రాకూడదు కదా వాళ్ళకు, ఎంత శారీ ఎంత రేట్ వదిన అది చీరలు మూడు వందల యాభై రూపాయలు చెప్పింది ఆయన్ని, నేను ఒకటి బుక్ బుక్ చేసుకుంటాను చెప్పు వదిన అనేసి నేను ఫోన్ చేసిన కావాల్సిన అంటే, లేదు వదిన మేము అసలు బుక్ చేయలేదు అనేసి తను చెప్పింది అనమాట. సో ఇంకా నాకు అప్పటికే బల్బు వెలిగింది. నా పక్కన ఇంకొక మిషన్ మిషన్ కాడికి వచ్చిన కస్టమర్ కూడా ఉండే ఆమె. మళ్ళీ చూడు లక్ష్మి వాళ్ళ అమ్మలకి ఫోన్ చేసి కనుక్కో, ఇప్పుడు చీరనే అయిపోయింది, రేపు పొద్దున బంగారే ఉండొచ్చు, ఇంకేదైనా కానీ అయి ఉండొచ్చు, అట్లా చేస్తే ఎట్లా, వాళ్ళ అమ్మలకు చెప్తే వాళ్ళు కొంచెం భయపడతారు, కొంచెం భయం పెట్టుకుంటారు కదా అనేసి ఆమె అయితే చెప్పింది అనమాట నా పక్కన కూర్చున్నామె. అంటే సర్లేని మళ్ళీ వాళ్ళ అన్న నెంబర్ ఉంది కదా, వాళ్ళ అన్న నెంబర్ ఫోన్ చేసినాను. వాళ్ళ అన్న నెంబర్ ఫోన్ చేస్తే వాళ్ళ అమ్మని ఎత్తింది డైరెక్ట్ గా. వాళ్ళ అమ్మని ఎత్తి వదిన చెప్పు వదినా అంటే, వదిన ఇట్లా పని ఆమె నెంబర్ వదిన, నా చీర కనిపించట్లేదు, ఏమన్నా ఎగబెట్టిందేమో అడుగుతాను అనేసి చెప్ చెప్పినాను. వాళ్ళ అమ్మ ఏమనొచ్చు, ఆ సర్లే వదినా అని చెప్పొచ్చు ఫస్ట్, యా చీర వదినా అనేసి వాళ్ళ అమ్మ అడిగింది. అంటే ఎన్ని దింగ పోయిందా అని అనుకోవాలా. సో సర్లే అనేసి ఇట్లా పాచి కలర్ చీర చూడవదినా నారాయణ పట్టి శారీ అంటే నువ్వే ఇచ్చినావు అంట కదా వదినా ఆ అమ్మకి, నీకే నువ్వే చెల్లు, నేను మీ షాప్లో బుక్ చేసుకొని నాకు నచ్చక నేను ఆమెకి ఫ్రీ ఇచ్చేసినానంట అని వాళ్ళమ్మకి చెప్పిందంట. అట్లా లేదు వదినా అమ్మ అంత అబద్ధం చెప్పింది, నాకేమో వాళ్ళ పిల్లలు ఇచ్చినారని చెప్పింది, నీకేమో నేను ఇచ్చినానని అబద్ధం చెప్పింది, ఆ అమ్మి నా చీర అయితే దెంకపోయింది, అది నాది కూడా కాదు, మా అన్న బిడ్డది, మా అమ్మ కొనిచ్చింది, నేను డ్రెస్ కుట్టాలనేసి అనేసి అప్పుడు చెప్పాను అనమాట. సో తర్వాత ఇంకోళ్ళ అయిపోయింది. ఇంకా శారీ ఒకటే కాదండి, బ్లౌజ్ పీసెస్ కూడా దెంకపోయింది అనమాట. సో దెంకపోయి అంటే గుడ్డికి నమ్మినాను కదా, గుడ్డికి నమ్మినందుకు బాగా తగిన శాస్త్రం చేసింది. కానీ ఇంత జరిగినా కానీ మా అత్త మా మామ కానీ మా ఆయన కానీ ఒక మాట కూడా నన్ను అనలే అనలేదండి. ఎందుకంటే నేను ఎంత నమ్మినానో ఆమెని, సో మా వాళ్ళు కూడా అంతే నమ్మినారు కాబట్టి ఎవరు ఎక్కువ ఒక మాట కూడా నన్ను ఒక్క మాట కూడా అనలేదు, ఆమెను కూడా ఒక మాట కూడా అనలేదు. వాళ్ళ అమ్మలు కానీ వాళ్ళ కానీ ఎక్కువ వాళ్ళ ఇంటి దగ్గర పెళ్ళి ఒక మాట కూడా అన్నింది లేదు. సో ఒకరోజు మళ్ళీ అంగడికి వెళ్ళాము. ఇదంతా సంగతి అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకరోజు వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళ అత్తలు అంగడి ఉందన్నమాట. అంగడి దగ్గరికి వెళ్తే వాళ్ళ అత్త చెప్పింది, బ్లౌజెస్ బ్లౌజెస్ కూడా తీసుకొచ్చి నా మనవరాలు డ్రెస్సులు కుట్టింది అనేసి. సో చూడండి బ్లౌజ్ పీసులు తీసుకుపోయింది, శారీ తీసుకుపోయింది. నా శారీ కూడా అండి, నా శారీ ఇంద్రధనుసు శారీస్ కి పూసల వర్క్ వచ్చింది అనమాట బ్లౌజ్ కి, హ్యాండ్స్ కి. సో ఆ శారీ కూడా చూపించిన, బ్లౌజ్ బాగుంది కదా అనేసి చూపించాను. ఆ శారీ అయితే ఇన్ని పెట్టిపోయింది. బ్లౌజ్ ఆమెకి ఏమైనా అవసరం వస్తుందా అనుకుందా ఏమో, బ్లౌజ్ కూడా ఎత్తేసింది అనమాట. సో బ్లౌజ్ పీసులు తీసుకుపోయింది, శారీ తీసుకుపోయింది. అది తర్వాత అంతా వాళ్ళ పిన్ని వాళ్ళ అత్త చెప్పింది అనమాట నాకు, ఈ బ్లౌజ్ పీసులు కూడా తీసుకొచ్చింది, తను పూసలు వచ్చిన జాకెట్ అయితే తను కుట్టుకుంది.